విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి సబ్ ట్రెజరీ కార్యాలయంలో దళారీ వ్యవస్థ లేకుండా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సేవలు అందిస్తున్నామని ఎస్టీఓ పద్మనాభం చెప్పారు. సబ్ ట్రెజరీలో బుధవారం ఆయన మాట్లాడారు. పారదర్శకంగా సేవలు అందించడం వలన ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర అవార్డులలో భాగంగా ఉత్తమ గవర్నెన్స్ అవార్డు ఇచ్చారన్నారు. ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులకు ఎటువంటి సమస్య ఉన్నా తన దృష్టికి తెస్తే పరిష్కరిస్తామన్నారు.
సోమవారం నాడు కలెక్టర్ గారు ఆడిటోరియంలో ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారు, ఆనరబుల్ ఎంఎస్ఎంఈ మినిస్టర్ గారు, కలెక్టర్ గారు మరియు పెద్దల చేతుల మీదుగా ఈ అవార్డును బహుకరించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ఆనరబుల్ సీఎం గారికి, ఆనరబుల్ కలెక్టర్ గారికి, మా డైరెక్టర్ గారికి, డిటిఏఓ గారికి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు ఏ నమ్మకంతో అయితే మాకు గుర్తింపునిచ్చారో అదే నమ్మక నమ్మకాన్ని కొనసాగిస్తూ మునుముందు కూడా ఈ కార్యాలయంలో కార్యకలాపాలను కార్యకలాపాలని మంచిగా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఎక్కడా కూడా ఎటువంటి పనిలో జాప్యం కానీ, పెండింగ్ కానీ, ముఖ్యంగా దళారీ వ్యవస్థ లేకుండా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. మా ప్రభుత్వ విధుల్ని నూటికి నూరు శాతం పెన్షనర్స్కి, ప్రభుత్వ ఉద్యోగులకి అందించాలనే దృఢ సంకల్పంతో మేము ఈ కార్యాలయంలో పనిచేస్తున్నాం. ఆ, స్వచ్ఛతలోనే కాదు, పని విషయంలో కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలని ఉంటామని మీ సందర్భంగా మీకు మాటిస్తున్నాం. ముఖ్యంగా ఎవరికైనా ప్రాబ్లమ్స్ వచ్చినట్టయినా, డిలే అయిన అనిపించినట్టయినా సరే, వారు ఐదు రోజుల్లో మేము పని పూర్తి చేయడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నాం. ఆ, ఎప్పుడైనా డిలే అయినట్టు మీకు ఏమైనా అనిపిస్తే కనుక ఇమీడియట్గా మా నోటీస్కి మా personal number nine three four seven five double two eight five జీరోకి తెలియపరిస్తే వెంటనే వాట్సాప్లోనే దాన్ని రెక్టిఫై చేసి మీకు రిప్లై పెట్టడం జరుగుతుంది. మా సేవలను గుర్తించి ప్రభుత్వం వారు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందు ముందు కూడా ఈ కార్యక్రమాల్ని, ఈ సేవ ఆ, సేవా దృక్పథంతో గవర్నమెంట్ సర్వీస్ని నిర్వహిస్తామని ఆ, మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం. ధన్యవాదాలు.